ఏది మీ మమ్మీ అంటే అదిగో నీ వెనకే అక్కడ అని అలా వేలు పెట్టి చూపిస్తా ఉంటాడు. ఈడేంటి ఇటు చూపిస్తున్నాడు అనుకునే లోపు సడన్గా డోర్ పడిద్ది. దాంతో పాపం ఆమె భయపడుతుంది. తర్వాత గదిలో సౌండ్ వస్తే వెనక్కి సడన్గా చూస్తుంది, ఏమీ కనపడదు. మళ్ళీ బయటకు చూస్తే ఈ బాబు గారు కూడా కనపడ్డు, ఎటు పోతాడు. ఇక ఈ గద్దెకి సంబంధించి ఒక వీడియోని ఎవరో సెండ్ చేస్తారు. అందులో అద్దంలో ఒక వ్యక్తి, అదృశ్య వ్యక్తి అలా చూస్తూ చూస్తూ ఎవరో చూస్తున్నారని అలా సైడ్కి వెళ్ళిపోతాడు స్పీడ్గా. దాంతో పాపం భయపడి ఫోన్ ఓపెన్ చేసి పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తుంది. వాళ్ళు ఫోన్ ఎత్తి ఏంటమ్మా నీ సమస్య చెప్పు అని అంటారు. అంటే ప్లీజ్ సార్ హెల్ప్ చేయండి, నా రూమ్లో ఎవరో అదృశ్య వ్యక్తి ఉన్నారు అంటే దాంతో అడ్రస్ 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 చెప్పమ్మా అంటే అడ్రస్ చెప్తుంది, five dash two dash dash two dash dash అని. ఇక మీరు తొందరగా వచ్చేయండి అంటే ఓకే అమ్మ వచ్చేస్తున్నావు, నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు, సేఫ్ ప్లేస్లో ఉండా అంటారు. సేఫ్ సార్ నా బెడ్రూమ్లో ఉన్నానంటే డోర్ వేసుకున్నావమ్మా అంటాడు. ఆ డోర్ వేసుకోలేదు సార్ అంటే వేసుకోమ్మా, ఏ ఏం వేసుకోకుండా ఈ పడ్డా ఈ పడ్డా వాళ్ళు వచ్చారని చెప్తారు, డోర్ వేసుకో అంటే ఇంకా డోర్ వేసుకుందామని వెళ్తుంది. అక్కడ ఆల్రెడీ ఎవరో వేసి పడి దొబ్బుతారు. ఇంకా మెల్లిగా ఆ పాదముద్రలు అలా పైకి అలా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఆమె అలా చూస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. జై హింద్.